హనుమకొండ బస్టాండ్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. బీసీ బంద్లో భాగంగా బీసీ చైర్మన్ సుందర్ రాజ్ యాదవ్ నేతృత్వంలో బీసీ ఉద్యమకారులు బస్టాండ్కు చేరుకుని ఆర్టీసీ డిపో వద్ద బస్సులను అడ్డుకున్నారు. ఈ కారణంగా బస్సులు డిపో పరిధిలోనే పరిమితమయ్యాయి, రవాణా నిలిచిపోయింది. బీసీ నాయకులు తమ డిమాండ్లను త్వరితగతిన ప్రభుత్వం నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఉద్యమం కారణంగా ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడిన పరిస్థితి ఏర్పడింది.
ఇవాళ విద్యార్థులు, అధ్యాపకులు, మేధావులు, మహిళలు, కర్షకులు, ప్రతి ఒక్క బీసీ వాది ఇవాళ ఈ బంద్లో స్వచ్ఛందంగా పార్టిసిపేట్ అయ్యి బంద్ను గ్రాండ్ గల్లా సక్సెస్ చేసే విధంగా మనం చూస్తున్నాం. ఇవాళ బస్ డిపో ఒక్క బస్సు కదలకుండా ఇవాళ అందరం కలిసి ఇవాళ ఐక్యగా బీసీలందరూ ఒక చోట చేరి ఇవాళ మన నిరసన ఇక్కడ వరంగల్ నిరసన, హనుమకొండ నిరసన ఢిల్లీ వరకు తెలిసే విధంగా ఇవాళ ఈ బంద్ను సక్సెస్ చేయడానికి పొద్దున్నే నాలుగున్నరకే ఇవాళ అందరూ బీసీ వాదులందరూ డిపోలకు చేరి ప్రతి ఒక్క డిపోలకు చేరి బస్సులను కదలకుండా. కానీ దీంట్లో సంతోషమైన వార్త ఏంటంటే డ్రైవర్లు, కండక్టర్లు స్వచ్ఛందంగా మాకు సహకరిస్తున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ బంద్ అనేది ఒక అరవై శాతం ఉన్న బీసీల ఆంక్ష, వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళ జన్మ హక్కు. కానీ డెబ్బై ఎనిమిది ఏళ్ళైనా ఇప్పటి వరకు రిజర్వేషన్ రాకపోవడం దురదృష్టకరం. ప్రజాస్వామ్యంలో అన్ని వర్గాలకు న్యాయం జరగవలసింది. కానీ ఇవాళ కొద్దిగా మైనార్టీ ఉన్న వాళ్ళు రాజ్యాధికారంలోకి వచ్చి మెజార్టీకి బిచ్చం వేసినట్టు వేస్తున్న రోజుల్లో ఇవాళ మెజార్టీ మెజార్టీ బీసీ పబ్లిక్ పబ్లిక్ తిరగబడితే ఎలా ఉంటుందో ఇవాళ చూడబోతున్నారు. ఇది తెలంగాణ ఉద్యమం కంటే భారీ స్థాయిలో ఈ ఉద్యమాన్ని పైకి తీసుకెళ్తాం.